హాయ్ అందరికీ, welcome back to our channel. Channa masala ఎలా చేయాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఓవర్ నైట్ అంతా శనగల్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మార్నింగ్ బాగా నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని అలాగే నీళ్లు పోసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల శనగలకి బాగా ఉప్పు అనేది పడుతుందన్నమాట. వేసుకుని బాగా ఉడకనివ్వాలి. ముందుగా ఆల్ గరం మసాలా తీసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆల్రెడీ తీసుకున్న ఆల్ గరం మసాలా వేసుకుందాం. వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయని పేస్ట్ చేసుకుందాం. కచ్చా పచ్చాగా చేసుకున్న పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ బాగా దోరగా అనేది ఫ్రై అవ్వాలి. అప్పుడే channa masala టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టిన శనగల్ని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని అలాగే తగినంత సాల్ట్, తగినంత కారం కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని తగినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత కొబ్బరి పాలు వేసుకోవాలి. కొబ్బరి పాలు చాలా టేస్ట్ ఇస్తుందండి చన్నా మసాలాకి. ఖచ్చితంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, channa masala రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.